వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. వేదిక ముందున్న ఒకసారి మీ ఆడియన్స్ సాక్షిగా వేదిక ముందున్న అనే ముందు ఇక్కడ వెనుకబడి కులాలకు చెందిన వాళ్ళందరూ ఒకసారి చేతులు ఎత్తుతారండి. అందరా? కొందరు కాదు, కొందరు బాగానే ఉన్నారా, కొందరు వెనుకబడలేరు. బీసీ కులాలకి చెందిన వాళ్ళు చేతులు ఎత్తండి. అందరూ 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 బీసీ కులాలైనా? నేను ఎందుకు అడుగుతున్నానంటే అమ్మా, బీసీస్ అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్, అంటే వెనుకబడిన కులాలు అనేది కాన్స్టిట్యూషన్లో చెప్పారు. మీ అందరు కొంచెం ఆలోచించిన ప్రశ్నకి కొంచెం జవాబు చెప్పండి. ప్రస్తుతం మీరు వెనుకబడి కులాలు మనవలు మనవరాళ్ళు తరాలు తరాలుగా వెనుకబడి ఉండాలనే వాళ్ళు ఎవరన్నా ఉంటే చేతులు ఎత్తండి అనుకుంటున్నారా? ప్రభుత్వ పరిపాలన సోషల్ అప్లిఫ్ట్మెంట్, వెనుకబడిన వాళ్ళు శాశ్వతంగా వెనుకబడిన ఉండకూడదు, వాళ్ళు కూడా బాగుపడాలి అనే ఉద్దేశంతో ఏ ప్రభుత్వం అన్నా పరిపాలించాలి. తెలుగుదేశం పార్టీకి వైసీపీకి తేడా ఏంటంటే, ఇందాక రంగనాయకులు గారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుల పేర్లు కొంత పేర్లు మీకు చెప్పారు. ఇక్కడ అప్పల నరసింహ గారు ఎంపీగా పోటీ చేశారు, ఎమ్మెల్యేగా చేశారు. ఇప్పుడు ఆయన అబ్బాయి గణబాబు గారు చేశారు. ఇప్పుడు ఆయన అబ్బాయి మౌర్య కూడా వచ్చి ఎంత బాగా మాట్లాడాడో మీ అందరూ విన్నారు. ఎప్పుడైతే ఒక కుటుంబం చైతన్యం అవుతుందో, ఒక కుటుంబం స్థిరపడుతుందో, వాళ్ళ కుటుంబంలో ఎంతమంది బాగుపడతారో ఇదే ఒక ఉదాహరణ. ఎప్పుడైతే చదువు వస్తుందో, అవగాహన వస్తుందో, మంచి ఆలోచన వస్తుందో, వాళ్ళు ఒక లీడర్షిప్ కలిగి, ఇది రాజకీయ వృత్తిలో మేము ఉన్నాం కాబట్టి మూర్తి గారి తర్వాత మనోడుగా నేను ఇక్కడ నాకు అవకాశం వచ్చింది, ఇక్కడ మౌర్య కూడా వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అదే మీ దాంట్లో ఎంతమంది కోటీశ్వరులు ఉన్నారమ్మా? కోటీశ్వరులు ఉంటే చేతులు ఎత్తండి. ఎవరన్నా ఉన్నారు? నిజంగా చెప్పండి, అబద్ధాలు చెప్పద్దు. ఎవరు లేరా? సరే, మీరు కాకపోయినా మీ పిల్లలు కోటీశ్వరులు అవ్వాలని కోరుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. చాలా మంది ఉన్నారు. మీరు అడుక్కు తింటూ ఉంటే వాళ్ళు ఇచ్చే బిస్కెట్ల మీద మీరు బతకాలి అనేది వాళ్ళ ఆలోచన. సంక్షేమ పథకాలు తప్పు అని తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు అనలే, కానీ సంక్షేమంతో పాటు అభివృద్ధి జరగాలి, పిల్లలకి చదువు బాగా రావాలి, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు రావాలి, వాళ్ళు కూడా కలలు కనాలి. ఎప్పుడు వెనకాల బానిసల్లాగా మిగిలిపోవాలా? అలా ఉండాలని మీకుందా? ఈ పరిపాలన ఒకసారి గమనించండి. విశాఖపట్నంలో కొత్త పెట్టుబడులు ఏమొచ్చినాయి, ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి యువతకి? మీ ఇంట్లో ఉండుంటారు యువకులు, వాళ్ళు ఎవరికన్నా మంచి ఉద్యోగాలు వచ్చినాయా? నెలకి 1,00,000 రూపాయలు కట్టే జీతం ఎవరికన్నా వచ్చిందా?
అది పరిపాలన అంటే. మీరందరూ అది ఆలోచించండి. ఎందుకంటే నాలాంటి వాడు రాజకీయం పక్కన పెట్టేస్తే నేను ఎక్కడికైనా వెళ్ళి బతుకుతా. ఇందాక గణబాబు గారు నా గురించి మాట్లాడుతూ చెప్పారు, మా తాత సంపాదించిన ఆస్తి వల్ల నేను వెళ్ళి అమెరికాలో కూడా ఇల్లు కొనుక్కుని అక్కడ బతకాలంటే బతకగలుగుతాను. నా గురించి కాదు కదా, మీ అందరూ ఆలోచించండి. మీరు బాగుపడాలి, మీ పిల్లలు బాగుపడాలి అంటే ఏ పరిపాలనలో మా భవిష్యత్తు బాగుంటుందో మీ మనస్సాక్షిలో మీరు ఆలోచించండి. నేను వచ్చి నా గురించి గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఏ టైంలో అభివృద్ధి జరిగింది, ఏ టైంలో పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయి, ఎప్పుడు కాలేజీలు వచ్చినాయి, ఇది మీరు ఆలోచిస్తే మీకు జవాబు చాలా స్పష్టంగా మీకు తెలిసిపోతుంది. కానీ రాజకీయ నాయకులుగా మా బాధ్యత ఏంటంటే గుర్తు చేయడం, లేకపోతే మీరందరూ మర్చిపోతున్నారు. సో మేము చెప్పబోతే ఇంకోటి అడగకుండా అమ్మ కూడా తిండి పెట్టదు కాబట్టి మేము వచ్చి మేము ఓటు కూడా మేము అడగాలి కాబట్టి మేము అడుగుతున్నాం, అది మా బాధ్యత. కానీ ఒక సిటిజన్గా మీకు కూడా మీ బాధ్యత ఉంది కదా. మీరు ఒక నాయకుడిని ఎన్నుకుంటేనే ఆ నాయకుడు వాళ్ళ ఆలోచనలు మీకోసం పనిచేయగలుగుతారు. మిమ్మల్ని తప్పట్టడానికి లేదు, ఎందుకంటే మీరు గణబాబు గారిని గెలిపించారు. విశాఖపట్నం నగరంలో 7 పార్లమెంట్లో 4 ఎమ్మెల్యేలు టీడీపీనే జనాలు గెలిపించారు. అంటే ఇక్కడ జనాలు కొంచెం చైతన్యం అయ్యారు. మీ అందరికీ ఆల్రెడీ కొంత క్లారిటీ ఉంది. సో మిమ్మల్ని అందరినీ నేను అభినందన, పెద్ద మెజారిటీతో టీడీపీని గణబాబు గారిని గెలిపించాలని ఏడింటికి ఏడు, ఎందుకంటే మీ బంధువులు ఉట్టి ఒక్క నియోజకవర్గంలో కాదు కదా, మీకు ఇక్కడ ఉన్న ఉత్తరాంధ్ర అన్ని నియోజకవర్గాల్లో మీకు బంధువులు ఉంటారు. అది మీరు ఆలోచించుకోండి. ఇప్పుడు ఏమేమి స్పెసిఫిక్ ఇష్యూస్, సబ్ ప్లాన్ డబ్బులు ఏం చేశారు, లేకపోతే రిజర్వేషన్ ఏం చేశారు, స్పష్టంగా నేను మళ్ళీ మీకు చెప్పక్కర్లేదు. మీ మనస్సాక్షి మీద మీరు పెట్టి ఎవరి దగ్గర ఇంకో ఒక్క మాట, ఈ గత 4.5 ఏళ్ళలో ముందుతో కంపేర్ చేస్తే మీలో ఎంతమంది భయపడుతున్నారు? ఎక్కువ భయపడే వాళ్ళు కొంచెం చేతులు ఎత్తండి. అబ్బో.